అబ్బా హల్లెలూయా. పక్షిరాజు ఏం చేస్తుందట? గూడు రేపుతుంది. అందరు చెప్పండి, పక్షిరాజు ఏం చేస్తుంది? గూడు రేపుతుంది. మంచిగా నడుస్తున్న ఇల్లు, మంచిగా ఉన్న కుటుంబము, మంచిగా ఉన్న పిల్లల జీవితము, మంచిగా ఉన్న వ్యాపారము, మంచిగా ఉన్న బ్రతుకు ఏమైందంటే ఒక్కసారి దేవుడు ఆ గూడు రేపినప్పుడు పక్షి రాజు ఏం చేస్తుందో తెలుసా? గూడు తనకు తానే తన బిడ్డలకు నేర్పించవలసిన ఏదైతే నేర్పించాలనుకుంటారో అవి నేర్పించడం కోసము ఆ గూడు రేపినప్పుడు చాలా గాయమవుతుంది. నా గూడు చెదిరిందేమో అనిపిస్తుంది, నా గూడు ఆ కదిలిపోయిందేమో అనిపిస్తుంది, ఇక నన్ను పట్టించుకునేవారు ఉండరేమో అనిపిస్తుంది. గూడు రేపినాక ఆ పక్షి కింద పడుతుంటే మళ్ళీ వచ్చి తన రెక్కల మీద పైకి తీసుకుని వెళ్తుంది. ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. అందరు చెప్పండి హల్లెలూయా.